ఈ డోర్ ఓపెన్ అవడానికి రెండు గంటలు పడుతుందండి.
రెండు గంటల?
ఒకటండి, రెండండి. ఈమె ఈ హౌస్ కీపర్ అండి.
Hi, this is Chanti. మీ పేరేంటి?
నో రిప్లై అండి.
యా,
నో రిప్లై అండి.
అయ్యో పాపం.
తీసుకెళ్ళు. రండి, పదండి ప్లీజ్. Welcome welcome.
నీ రూమ్ అదిరా.
ఇది చాలా పెద్ద ఇల్లు అండి, ఇందులో చాలా గదులు ఉంటాయి, మీరు ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవచ్చు అదనమాట. కాకపోతే ఇక్కడ చిన్న మైనస్ పాయింట్ ఉందండి.
ఏంటది?
సెల్ ఫోన్ సిగ్నల్స్ దొరకవండి.
అమ్మయ్యా, అది మాకు పెద్ద ప్లస్ పాయింట్. సిగ్నల్స్ దొరికితే అడ్డమైన వాళ్ళు ఫోన్ చేసి చంపేస్తుంటారు.
మరి అర్జెంట్ గా ఫోన్ చేయాల్సి వస్తే?
ల్యాండ్ లైన్ ఉందిగా, అక్కడ ఉంది, దాన్ని వాడుకోవచ్చు. సరే, రాత్రి పాపం నిద్రలేక మీరంతా చాలా అలసిపోయినట్టున్నారు, ఇవాళకి రిలాక్స్ అయిపోండి. రేపు పొద్దునే వస్తాను, kulumanali కుమ్మేద్దాం.
చలో బాబాయ్, గుడ్ నైట్, రేపు కలుద్దాం.
Sir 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 advance sir.
ఇదిగో నువ్వు ఇచ్చేసి వచ్చాయి.
ఇదిగో పండగ చేసుకోపో.
Thank you sir, thank you sir, have a nice time sir, feel at home sir, పండగ చేసుకోండి సార్. ఇదిగో మంచి సౌండ్ పార్టీ, బాగా చూసుకో, టిప్పులు దొబ్బేయచ్చు.